శుభం. ఇందాక చెప్పినట్టుగా ఎవరైనా చనిపోతే నవ్వుకుంటాము మనము? ఏడవాల్సిన రోజును మనము ఎందుకు శుభం అంటున్నామంటే, మనము ఆ స్థితిలో ఉంచకుండా, మనము ఆ పరిస్థితుల్లో గుండా పోకుండా మనల్ని నిత్య నరకాన్ని తప్పించడానికి మనందరి నిమిత్తము ఆయన సిలువలో బలయ్యాడు. కాబట్టి ఆయన వేదన భరించాడు. నువ్వు పడాల్సిన, నేను పడాల్సిన బాధని, నువ్వు అనుభవించాల్సిన, నేను అనుభవించాల్సిన బాధని, అందరినీ మన తరతరాల పాపాన్ని కూడా, అంటే మనము మన పుట్టబోయే బిడ్డలు, వాళ్ళ బిడ్డలు అందరి పాపాన్ని కూడా ఆయన సిలువలో పెట్టి దిగగొట్టి మేకుల ద్వారా ఆ యొక్క పాపాన్ని ఆయన సిలువలో బలర్పించాడు. అర్పించి ఏ తోటలో నుంచి అయితే మనము తోసివేయబడ్డామో, ఏ పరలోక రాజ్యానికి మనము అర్హులము కాదు అని అనిపించుకున్నామో, ఆ యొక్క పరలోకపు గేట్లను ఆయన తెరిచి విజయంతో ప్రవేశించాడు. కాబట్టి నువ్వు నేను కూడా ఆయన అంగీకరించినప్పుడు మన పాత జీవితాన్ని ఆ సిలువలోనే వదిలేసి దేవుని వైపు చూస్తూ ఆ యొక్క పరలోక రాజ్యానికి ఆ యొక్క ఆయన మార్గంలోనే మనం కూడా విజయోత్సవంతో ప్రవేశించాలి. మరలా ఆయన రాబోతున్నాడు. చెప్పుకున్నాం కదా పోయిన వారం, గొర్రెపిల్లలాగా ఈ యొక్క లోకానికి వచ్చాడు, గొర్రెపిల్ల మనస్తత్వం కలిగి ఉన్నాడు, అలానే మనం కూడా జీవించాలని చెప్పాడు. ఇంకా తర్వాత యూదా గోత్రపు కొదమ సింహములాగా రాబోతున్నాడు. కాబట్టి సింహాన్ని అప్పుడు దానియేలు అయితే తప్పించుకోబడ్డాడు, మనం తప్పించుకోలేము. సింహంకి మనం ఎదురు వెళ్ళలేము. కాబట్టి మనము ఆ యొక్క రాకడలో ఎత్తబడే గుంపులాగా మనం అందరం ఉండాలని మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అలాగే ఈరోజు మనం ఇప్పుడు చదువుకున్న వాక్యాన్ని బట్టి 53వ యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో కొన్ని మాటలు మనం ఇప్పుడు విన్నాము. అధ్యాయం అంతటిలోకి ఇవన్నీ రాకముందే, అంటే యేసు ప్రభువు రాకముందే చెప్పబడిన మాటలు. అంటే దేవుడి ప్రణాళిక చూడండి. యేసు ప్రభు ఈ లోకానికి రావాలి. ఈ లోకానికి ఇప్పుడు మనం ఒక ప్రోగ్రామ్ చేస్తామంటే ఆ ప్రోగ్రామ్ ముందు ఏం వేసుకుంటాము? పెళ్ళి కానివ్వండి, ప్రోగ్రామ్ ఏదైనా ఒక ప్లాన్ ఉంటుంది కదా. కన్స్ట్రక్షన్, ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలన్నా కూడా ఒక ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్ ప్రకారమే ఏం చేస్తాము, కట్టుకుంటాము. ఇప్పుడు ఆ యొక్క ప్లాన్ వేసిన తర్వాత కట్టేవాడిని మెచ్చుకుంటారా, ప్లాన్ వేసుకునే వాడిని మెచ్చుకుంటామా? ప్లాన్ వేసిన వాడిని మనం ఎట్లా చెప్తే అట్లా కడతారు వాళ్ళు కదా. ఇది భలే కట్టారండి, అసలు ఈ డిజైన్ చాలా బాగా వచ్చింది అంటే అది వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా కడతారు. అలాగే దేవుడు కూడా ముందుగానే ఒక ప్రణాళిక సిద్ధపరిచి ఉన్నాడు. ఈ యొక్క ప్రణాళిక నెరవేర్పు కోసమే యేసయ్య వచ్చాడు. మన పాపాన్ని ముందుగానే ఆయన తీసివేయాలి, ఇంకా నా బిడ్డలు ఈ యొక్క సాతానునికి లొంగిపోకూడదు. మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, నేనే ఈ మరణాన్ని పెట్టాను, మరి నేనే ఈ మరణాన్ని తీసేయాలి అని చెప్పి తన ప్రియ కుమారుని మనందరి కోసము పంపించాడు. అంతేగాని ఆయన
Praise the Lord.
అనుకోకుండా రాలేదు, అనుకోకుండా వచ్చి ఇక్కడ మన పాపాల కోసం ఏమీ శ్రమ పడలేదు, ఆయన తెలిసే వచ్చాడు. కాబట్టి ఈ యొక్క శుభ శుక్రవారపు రోజున నీవు నేను వింటున్నాం కాబట్టి ఇక్కడి నుంచైనా మనం కనీసము మారు మనసు పొందాలి. ఎన్నో గుడ్ ఫ్రైడేస్ మన జీవితంలో జరిగిపోయినాయి. ఇన్ని గుడ్ ఫ్రైడేస్ జరిగిపోతున్నా కూడా మనం ఇంకా మార్పు లేకుండా మారు మనసు లేకుండా ఉంటే ఇట్లాంటి ఎన్ని గుడ్ ఫ్రైడేస్ వచ్చినా వ్యర్థమే. కనీసం ఇప్పటికైనా మనము తీర్మానించుకోవాలి, ఇప్పటికైనా మనము దేవుని కొరకు జీవించాలి అనే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ లోకంలో ప్రతి ఒక్క విషయంలో మనకి శ్రమే, ప్రతి ఒక్క విషయంలో మనకి ఆటంకాలే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు కాకపోతే తర్వాతైనా ఆ పని చేసుకోవచ్చు. కానీ దేవుని యొక్క సమయాన్ని దొంగిలిస్తే సమయం ముందుకెళ్తుందా వెనక్కి వస్తుందా? ఒక సెకండ్ కూడా వెనక్కి రాదు. కాబట్టి దేవునితో నువ్వు గడిపే సమయాన్ని ఒక్క సెకండ్ కూడా వృధా పరచుకోకూడదు. దేవుని మార్గంలో నడవాలి, దేవుని కోసం మనము జీవించాలి, మారు మనసు పొందాలి. మరి ఏ దినమో ఏ గడియో మనకు తెలియదు కాబట్టి సిద్ధపాటు కలిగి జీవించాలి. మనం ఈ పాటికి అందరికీ వచ్చే ఉంటుంది, ఉండేదెవరో పోయేదెవరు. ఇదే చివరి దినమైతే మరి నీవు రక్షణ పొందున్నావా లేదో తెలుసుకో ఫస్ట్. ఇదే చివరి దినం అనుకోండి, దేవుడు రాకడ వచ్చింది అనుకోండి, రక్షణ పొందకుండా నేను దేవుని మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నాను అంటే వ్యర్థం. అది పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా మనము ఫారిన్ కంట్రీలోకి అడుగు కూడా పెట్టలేము. అలాగే రక్షణ పొందకుండా నీవు పరలోక రాజ్యానికి నువ్వు ఎంత మంచివాడివైనా, నువ్వు ఎంత ప్రార్థనా పరుడివైనా, నువ్వు ఎంత దేవుణ్ణి ప్రేమించినా రక్షణ పొందకపోతే పరలోక రాజ్యంలోకి నీకు ప్రవేశం లేదు. లేదు ఒక రక్షణ పొందినందుకు మనం పాడుకున్నట్టుగా కూడా రక్షణ పొంది మనం చేస్తున్న ఇంకా తప్పులు చేస్తూ ఇంకా మనం దేవుణ్ణి గాయపరుస్తూ ఉంటే రక్షణ పొందావు కదమ్మా వచ్చేసని తీసుకెళ్ళు పరలోకానికి. రక్షణ పొందినా కూడా వ్యర్థమైపోద్ది ఎప్పుడు మనం అదే పాత బ్రతుకులో జీవిస్తున్నట్లయితే. కాబట్టి ఈ గుడ్ ఫ్రైడే రోజున మనము మెలకువ కలిగి ఒక తీర్మానం చేసుకోవాలి, ఎక్కడి నుంచి అయినా నేను దేవుని కొరకు బ్రతకాలి. మనం దేవుని కొరకు బ్రతకాలంటే మనం ఏమీ కొత్తగా చేయనవసరం లేదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడము, దేవుని మందిరానికి సరైన సమయానికి రావడము, అలాగే దేవుని చెప్పే ఆజ్ఞల్ని పాటించడము. అంతకుమించి శ్రమతో కూడింది కానీ ఖర్చుతో కూడింది కానీ ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క తీర్మానం తీసుకోవాలని నేను ఆశపడుతున్నాను. అలాగే సిలువలో పలికిన 7 మాటల్లో కూడా ప్రతి ఒక్క మాట మనము వింటూనే ఉన్నాం. మరి ఇప్పుడు కొంతమంది ఆ యొక్క సిలువలో నుంచి ఏ మాట తీసుకొని ఏ మాట చెప్తారో తెలియదు, కానీ ఒక్కొక్క మాటలో దేవుడు మనకి ఒక్కొక్క గుణాన్ని నేర్పించాడు. ఆ గుణాన్ని మనము కలిగి ఉండాలి. మొదటిగా చూసినట్లయితే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అన్నాడు. మొదటిది క్షమాపణ నేర్పించాడు మనకి. మరి మన జీవితాలలో మనము తప్పులు చేస్తున్నాం. మరి నీకు తెలిసిన వారు, నీ పక్కన వారు తప్పులు చేస్తే నువ్వు క్షమించగలుగుతున్నావా లేదా? దేవుడు నీ పాపాన్ని క్షమించాలి అంటే నువ్వు చేసిన పాపము ఎంత ఘోరమైందో పక్కన వాళ్ళకు కూడా తెలియవు కొన్ని.
కదా. పక్కన వాళ్ళు కూడా మనం చెప్పుకోలేని పాపాలు కూడా కొన్ని మన జీవితాల్లో ఉంటాయి. అది అబద్ధం కావచ్చు, మోసం కావచ్చు, ద్రోహం కావచ్చు. పైకి మాత్రం భక్తిగానే ఉంటాం. మరి దేవుని దగ్గర నువ్వు మోకాళ్ళుని ప్రభువా నన్ను క్షమించు అంటే ఆయన క్షమిస్తున్నాడు. మరి నీవు కూడా క్షమించే గుణం కలిగి ఉండాలి. పక్కన వాళ్ళని క్షమించగలగాలి. వాళ్ళ వాళ్ళ ప్రవర్తన మనకు నచ్చకపోవచ్చు, వాళ్ళ యొక్క ఏమంటారు బిహేవియర్ మనకు నచ్చకపోవచ్చు. మరి నీ యొక్క క్షమాపణ గుణం ఎక్కడుంది అక్కడ? దేవుడు నీకు చూపించిన ఆ మాదిరి నీలో ఎక్కడుంది? వాళ్ళు అట్లాంటి వాళ్ళే, కానీ వాళ్ళని క్షమించమంటున్నాడు కదా. మరి నిన్ను నన్ను క్షమించాడు కదా దేవుడు. మనమేమైనా మంచి వాళ్ళమా? మనము అలాంటి వాళ్ళమే. నీకు నువ్వు మంచి అనొచ్చు, కానీ పక్కన వాళ్ళకి నువ్వు ఎలాంటి దానివో, నువ్వు ఎలాంటి వాడవో అది మనకు తెలియదు కదా. కాబట్టి మనము క్షమించగల గుణాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు ఎంత వర్స్ట్ ఫెలోస్ అనే అయి ఉండనివ్వండి, కానీ అలాంటి వాళ్ళని నువ్వు క్షమించాలి. వాళ్ళు చేసిన పాపం పెద్దదే, వాళ్ళు చేసిన ద్రోహం పెద్ద. వాళ్ళతో జన్మలో నేను మాట్లాడను అని అనుకుంటాం. ఎందుకు మాట్లాడు? మరి దేవుడు అదే మాట నీతో అంటే, జన్మలో వీరు నిన్ను క్షమించను అంటే. కాబట్టి నువ్వు నేను చేసిన పాపాలకి లెక్కేసుకుంటే మనం ఏ రోజో చనిపోవాలి, బ్రతికే అర్హతే మనకి లేదు. అది మాత్రం కన్ఫర్మ్. మన ప్రతి ఒక్కరు రోజు జరిగే జీవితాలలో ఏదో ఒక రోజు ఏదో ఒక క్షణం అబద్ధం అనే పాపం కానీ, కోపం అనే పాపం కానీ ఏమి చేస్తున్నామా? అతిక్రమం కానీ, మాట తప్పడం కానీ, మాట మీరడం కానీ చేస్తున్నాం, ఏదో ఒకటి చేస్తున్నాం కదా. హెల్మెట్ లేకుండా తిరుగుతున్నాం, అది ఒక పాపమే, అదొక రూలు, దాన్ని అతిక్రమిస్తున్నాంగా. నేను పాపము చేయలేదని ఎవరము చెప్పలేం. మరి దేవుడు నిన్ను క్షమిస్తున్నాడు కాబట్టి నువ్వు కూడా క్షమించడము నేర్చుకోవాలి. తర్వాత నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. వాగ్దానము. నీవు ఒక మాట ఇచ్చినప్పుడు దాని మీద నిలబడాలి, కట్టుబడాలి. మనం బాప్టిజం తీసుకున్న రోజు ఏం మాట ఇస్తాం దేవునికి? పెళ్లిలో ప్రమాణం చేస్తాం కదా, కష్టమందు నష్టమందు, చావులో బ్రతుకులో, సుఖములో దుఃఖములో ఎక్కడికి వెళ్ళిపోను, చివరి వరకు నీ భార్యగానే ఉంటానని ప్రమాణం చేస్తాం. ఆ ప్రమాణానికి కట్టుబడి ఎంతమంది ఉంటున్నారు? అలాగనే బాప్టిజం తీసుకుంటున్నప్పుడు నీవు దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతావా, విడిచిపెట్టకుండా ఎన్ని శ్రమలు వచ్చినా ఆనుకొని జీవిస్తావా అంటే ఏం చెప్తాం? ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మరలా నా పాత జీవితానికి తిరగకుండా నేను దేవునితోనే ఉంటాను అని ప్రమాణం చేస్తాం. మరి ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకున్నావా? రక్షణ పొందిన నీవు ఆ ప్రమాణం నిలబెట్టుకున్నావా? దేవుడు నీకు మాట ఇచ్చి నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని మాట ఇచ్చిన దేవుడు నిన్ను తీసుకెళ్ళకపోతే ఇక్కడ వదిలేస్తే మన పరిస్థితి ఏంటి? మరి రెండవది ఆయన చెప్పిన మాట అర్థం ఏంటంటే, వాగ్దానం చేసి వెళ్ళినాడు. నీలాగా నాలాగా మాట తప్పే దేవుడు కాదు ఆయన. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, ఆడి తప్పుటకు ఆయన మానవుడు కాదు. అంటే నీలాగా నాలాగా మాట తప్పడు, నమ్మదగిన వాడు. కాబట్టి ఆయన మనకి మాదిరి చూపించడానికి ఇక్కడికి వచ్చాడు. మాదిరి చూపిస్తూ పరలోక రాజ్యాన్ని నీకు ఇవ్వడానికే వచ్చాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ యొక్క వాగ్దానాన్ని ఆ యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. ఒక్కసారి పక్కన వాళ్ళకి అది చేస్తాము ఇది చేస్తామని మాట ఇచ్చేస్తాం. వాళ్ళు ఎదురు పడినప్పుడు ముఖం తిప్పేసుకుంటాం. మాట ఇవ్వడం ఎందుకు, ముఖం తిప్పుకోవడం ఎందుకు? ప్రభువా నాకు ఈ సమస్య వచ్చింది నాయన, నాకు కానీ ఈ సమస్య తీరితే నీకు ఈ కానుకిస్తా, లేకపోతే నాకు కానీ ఈ సమస్య తీరితే నేను ఉపవాసం ఉంటా, లేకపోతే నాకు ఈ సమస్య తీరితే నీ మందిరానికి ఇది చేస్తా అన్నాం. ఎన్నో మొక్కుకొని ఉంటాం. ఆ సందర్భాలు మన జీవితాల్లో ఎన్నో ఉంటాయి. మరి నువ్వు ఆ మొక్కుని, ఆ యొక్క ప్రమాణం నిలబెట్టుకున్నావా? మన బైబిల్లో రాయబడి ఉంది, నిర్గమకాండం లేవికాండంలో మనం చదివినట్లయితే, నీవు మొక్కులు మొక్కకపోయినా నష్టం లేదు, కానీ మొక్కులు మొక్కిన తర్వాత తీర్చకుండా మాత్రము ఉండకూడదు. ఖచ్చితంగా ఆ మొక్కు చెల్లించాలి. ప్రార్థన చేస్తానని చెప్పి మొక్కుకున్నావో, ఉపవాసం ఉంటానని మొక్కుకున్నావో, నేను నీ మందిరాన్ని విడిచిపెట్టనని మొక్కుకున్నావో, సువార్త చేస్తానని మొక్కుకున్నావో, కాబట్టి ఇవన్నీ వాగ్దానాలే. కాబట్టి నువ్వు కూడా రెండవదిగా వాగ్దాన జీవితాన్ని జీవించాలి. దానికి అనుగుణంగా దేవుడు ఎలాగైతే మనకు వాగ్దానం చేశాడో, రేపు ఒకరోజు మళ్ళా వస్తున్నాడు, నీకోసము అక్కడ ఒక రాజ్యాన్ని నిర్మించబోతున్నాను, అందులో నీకు ఇల్లు ఎత్తిపెట్టున్నాను, నేను వచ్చి నిన్ను తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెడతానని దేవుడు మనకు చెప్పున్నాడు. కాబట్టి మనం ఆ నిరీక్షణతో ఇప్పుడు జీవిస్తున్నాం. కాబట్టి నువ్వు నేను ఆ యొక్క మాట మీద, ఆయన మీద నమ్మకం పెట్టుకొని జీవిస్తున్నాం. ఆయన రేపు రాకపోతే, నిత్య జీవం మనకి ఇవ్వకపోతే మన ఇష్టానుసారంగా మనం జీవిస్తాం. కాబట్టి నమ్మకం అనేది మనం దేవుడి మీద ఎలా అయితే పెట్టుకున్నామో, దేవుని బిడ్డగా నువ్వు మాట ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అది నెరవేరుస్తారు అనే నమ్మకాన్ని నువ్వు సంపాదించుకోవాలి, మనుషుల దగ్గరైనా దేవుని దగ్గరైనా. మరి మూడవదిగా చూసినట్లయితే, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. బాధ్యత కుటుంబంలో ఎలాగో మన బాధ్యత నెరవేరుస్తాం, ఎందుకంటే తప్పదు. మన భర్త, మన బిడ్డలు, మన అత్త, మన మామ, అవి తప్పవు. నేను చెయ్యను అంటే కుదరదు. అది కాదు బాధ్యత అంటే. సంఘంలో నీ బాధ్యత ఏంటి, సంఘంలో నీ పాత్ర ఏంటి? వచ్చి కూర్చొని పోవడానికి మనం మందిరానికి వచ్చేది అఫ్కోర్స్ వస్తాము, కూర్చుంటాము, దేవుని మాటలు వింటాము. అది నీ ఆత్మీయత కోసం, అది నీ బాధ్యత కాదు. నీ ఆత్మీయ రక్షణ కోసం నువ్వు మాటలు వింటున్నావు. నువ్వు పడిపోకుండా ఈ లోకంలో, నువ్వు తొట్టిల్లకుండా ఈ లోకంలో ఎలా జీవించాలో ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నావు. అది నీ బాధ్యత కాదు. నీకు ఈ బైబిల్ అర్థమైతే, ఈ బైబిల్ అంతా నువ్వు చెప్పగలిగే స్థితిలో ఉంటే నువ్వు మందిరానికి రావు. ఇంకొక మందిరం నిర్మించి అక్కడ నువ్వు ప్రవచిస్తావు. నీకు ఈ బైబిల్ అర్థం కాలేదు కాబట్టి బైబిల్లో ఏముందో అని తెలుసుకోవడానికి ఇక్కడికి వస్తున్నావు. మరి నీ బాధ్యత ఏంటి? ఈ సంఘంలో పరిచర్య కావచ్చు, సంఘానికి నువ్వు చేయగలిగిన సహకారం కావచ్చు, సువార్తలో నువ్వు నీ యొక్క పాత్ర కావచ్చు, ఇవన్నీ మనం చేస్తున్నామా? ఇది మన బాధ్యత.
నీ తండ్రి ఇప్పుడు నువ్వు యవ్వనరాలుగా ఉన్నావు, లేకపోతే వృద్ధాప్యంలో ఉన్న మీరు మీ పిల్లలు మిమ్మల్ని విడిచిపెడితే, మీ యొక్క బాధ్యత వాళ్ళు తీసుకోకపోతే మీరు ఎంత అల్లాడిపోతారు. నా కొడుకు ఇంత పెద్ద వాడిని చేసి, వాడిని నేను ఇంత ప్రయోజకుని చేసి పెళ్లి చేస్తే ఈరోజు నన్ను పట్టించుకోవట్లేదని ప్రతి తల్లి వృద్ధాప్యంలో బాధపడుతూ ఉంటుంది కదా. యవ్వనస్తులైతే చిన్న బిడ్డలు ఎంత ముద్దుగా పెంచుకుంటామో, నా బిడ్డ ప్రయోజకుడు అవ్వాలి, ఒక మంచి స్థితిలో ఉండాలి. మరి వాడికి ఎటువంటి పని చెప్పం. రేపు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వాడు ఆ బాధ్యత విడిచిపెడితే మనం ఎంత బాధపడతాం. మరి ఈరోజు దేవుడు కూడా నీకు ఒక మంచి సంఘాన్ని ఇచ్చి, నీకు ఒక మంచి స్థితినిచ్చి, నిన్ను ఈ సంఘంలో వాడబడవంటే నువ్వు ఆ బాధ్యతని విస్మరిస్తే మరి దేవుడు ఎంత బాధపడాలి? నీ కష్టంలో నీ నష్టంలో నీకు తోడుగా ఉన్న దేవుడు, నీకు ఎప్పుడు వెన్నంటుండే దేవుడు, నా బిడ్డలు నాకేదో చేస్తారనే కదా మనం ఈరోజు బిడ్డలు పెంచుతున్నాం. ఆశించకుండా పెంచుతామా అమ్మ? ఏ తల్లి అయినా నన్ను చూడబడలేదులే, వాడు బాగుంటే చాలు అంటారు పైకి. రేపు నువ్వు మంచాన పడిన రోజు ఒక్కసారి నా మనసులో నా బిడ్డ నా పక్కన ఉంటే ఎంత బాగున్నో, నా బిడ్డ నన్ను చూసుకుంటాడు కదా అని అనుకోమా? ఖచ్చితంగా అనుకుంటారు. అట్లా అనుకోకుండా ఏ తల్లి ఉండదు. నన్ను చూడకపోయినా నష్టం, నేను చచ్చిపోయినా పర్వాలేదు, వాడు హ్యాపీగా వాడి ఫ్యామిలీతో ఉంటే చాలని ఏ తల్లి అనుకోదు. తన కొడుకు దగ్గర సంతోషంగా ఉండాలనుకుంటుంది. అలాగే ఈరోజు దేవుడు కూడా ఈ యొక్క మందిరాన్ని నీకు ఇచ్చినప్పుడు ఈ మందిరంలో నీ బాధ్యత ఏంటో నువ్వు గుర్తెరగాలి. నాది కాదులే, మనకెందుకులే, వచ్చామా పోయామా, అంతవరకే ప్రార్థన చేయించుకున్నామా, ఎప్పుడైనా ప్రార్థన ఉంటే వీలుంటే వస్తాం, లేకపోతే లే, ఇది మన బాధ్యత అనుకుంటే దేవుడు కూడా నీ పట్ల అలానే ఉంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక విషయాన్ని ఎప్పుడైనా కూడా రెండు పక్కల నుంచి మనము చూడాలి. ఒక కాయిన్ చూసినప్పుడు టూ సైడ్స్ కనిపిస్తుందా? కనిపించదు. ఏదైనా బొమ్మ అయినా కనిపిస్తుంది, అచ్చైనా కనిపిస్తుంది. కానీ వెనక తిప్పితేనే రెండోది కనిపిస్తుంది. అప్పుడే మనకి రెండు పక్కల రెండు ఉన్నాయని తెలుస్తుంది. నీ పరిస్థితిలో కాదు, ఒకవేళ నువ్వు మందిరాన్ని కడితే, ఒకవేళ నువ్వు ఈ స్థానంలో ఉంటే, నీ మందిరంలో నీకు ఇలాంటి విశ్వాసాలు ఉంటే నువ్వు ఎలా బాధపడతావు, నువ్వు ఎలా ఆలోచిస్తావు అనేటువంటి రెండవ స్థానంలో కూడా నువ్వు వచ్చి ఆలోచిస్తే అప్పుడు నీ బాధ్యత నీకు తెలుస్తుంది. అరే నువ్వు ఒక మందిరం కట్టుంటే, అరే నా విశ్వాసులు రాలేదే, నా విశ్వాసులు నాకు సహకరిస్తే ఎంత బాగుంటుందో, లేకపోతే నీ కుటుంబమే అనుకోండి, మా అత్త నన్ను అర్థం చేసుకుంటే బాగుంటుంది అనుకుంటావు. ఒక కోడలుగా నువ్వు అత్తకు చేయాల్సినవన్నీ చేస్తున్నావా? రేపు నువ్వు అత్త అవుతావు. మరి కోడలు అత్తను అర్థం చేసుకోవాలి, అత్త కోడలను అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు నేను కూడా కోడల్నే, నేను ఈ పరిస్థితి నుంచి వచ్చాను కదా అని అత్త అర్థం చేసుకుంటే ఆ కోడల పరిస్థితి బాగుంటుంది. రేపు ఈ కోడలు ఇప్పుడు అత్తను సరిగా చూడలే, రేపు నా కోడలు నన్ను ఇట్లాగే చూస్తుందేమో అని ఆ కోడలు రేపటి గురించి ఆలోచిస్తే అత్తని బాగా చూసుకుంటుంది. అట్లా ఎప్పుడు కూడా మనము నీ బాధ్యత గుర్తెరగాలంటే ఇది మనది అనుకోవాలి. ఇప్పుడు ఈ స్థానంలో నేనుంటే, నా విశ్వాసం ఇలా ఉంటే నేను ఎలా రియాక్ట్ అవుతాను?
అనేది నువ్వు ఆలోచించుకోవాలి, బాధ్యతని గుర్తెరగాలి. మరి నాలుగోదిగా చూసినట్లయితే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు? మరి ప్రతి ఒక్కరు మనం శ్రమలు వచ్చినప్పుడు ఫస్ట్ ఇదే అడుగుతాం దేవుణ్ణి. అలా విడవకూడదు అనుకుంటే బాధ, దేవుడు ఆయన యొక్క బాధని లేకపోతే దేవునితో ఆయనకున్నటువంటి ఆ బంధాన్ని బట్టి ఆయన దేవుణ్ణి అడుగుతున్నాడు, నన్ను ఎందుకు విడిచిపెట్టావు? ఇన్ని దినాలు ఇన్ని సంవత్సరాలు నాతో ఉన్నావు కదా, నేను చేసే ప్రతి కార్యంలో నీవు ఉన్నావు కదా. ఆయనకు తెలుసు, ఆయన విడిచిపెట్టకపోతే పరిశుద్ధుడైన దేవుడు ఇప్పుడు ఆయన దగ్గర ఉండలేదు. ఎందుకు దేవుడు ఆ యొక్క సమయంలో ఎందుకు విడిచిపెట్టాడు? ఎందుకు ఆయన దగ్గర లేడు? ఎన్నో గుడ్ ఫ్రైడేస్ ఈ మెసేజ్ విన్నాం కదా, నాలుగవ మాట విన్నాం కదా, ఎందుకు విడిచిపెట్టాడు దేవుడు? ఆయన పరిశుద్ధంగా లేడు అప్పుడు. ఎందుకు పరిశుద్ధంగా లేడు? నీ నా పాపాలు మోస్తున్నాడు కాబట్టి, మనం పరిశుద్ధులం కాదు కాబట్టి. పరిశుద్ధత లేని దగ్గర దేవుడు ఉండడు. లేదు ఇంకో విధంగా చూస్తే దేవుడు పక్కనుంటే మరణం ఆయన దరికి కూడా చేరదు. హల్లెలూయా. ఆయన దరికి కూడా చేరదు. కాబట్టి దేవుడు ఆయన చేయి విడిచిపెట్టాలి. ఒక్కోసారి మన జీవితంలో మనం ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే దేవుడు మన చేతిని విడిచిపెడతాడు. అప్పుడు నువ్వు అడగాలి, అంతేగాని తిరుగుబాటు చేయకూడదు దేవుడి మీద. నన్ను ఎందుకు విడిచిపెట్టేశావు? నేను నీకు ఇష్టం లేదా? నేను ఈ పని చేయలేదా? నేను నీకు ఎంత చేసుంటాను? నన్ను ఈ పరిస్థితులు ఎందుకు పెట్టావని మనం తిరుగుబాటు చేయకూడదు. యోబులాగా మనము సహించాలి. నోటి మాటతో కూడా మనము పాపం చేయకూడదు. కాబట్టి నాలుగవదిగా మన బాధని దేవుడి దగ్గర వెళ్ళబుచ్చుకోవాలి, కానీ మన బాధని దేవుడి దగ్గర చెప్పుకోవాలి, కానీ తిరుగుబాటును మనము చేయకూడదు. ఎన్ని పరిస్థితులు గుండా మనం వెళ్ళవలసి వచ్చినా దేవుని మనం స్తుతించుకుంటూ వెళ్ళాలి. మరి ఐదవదిగా చూసినట్లయితే దప్పిగొనుచున్నాను. జీవజలాలను ఇచ్చే దేవుడికి దప్పిక అంటే దేని గురించి? ఆత్మల రక్షణ గురించి. మనం కూడా ఆత్మల రక్షణ కొరకు, మన సంఘానికి, మన సంఘము కొరకు ఈ యొక్క సిలువ మాటలో ఏది కూడా మీరు మీ యొక్క సొంత జీవితానికి అనువదించుకోవద్దు. ఈ యొక్క సిలువ మాటలు ప్రతిదీ కూడా దేవుడు శిరస్సు, మనము దేహము. కాబట్టి ఆయన కొరకే మనం ఆలోచించాలి. సంఘం గురించే మనము అనువదించుకోవాలి. మనం సంఘం మీద ఆశపడి ఉండాలి, దప్పిక కలిగి ఉండాలి. సంఘానికి మనం ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు ఆ బిడ్డలు అందుకే కూల్ డ్రింక్స్ తెచ్చారు, కేక్స్ తెచ్చారు, అరటిపండ్లు తెచ్చారంటే 3 గంటల వరకు వీళ్ళు ఆకలితో ఉంటారు. మన కుటుంబంలో మనం బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం లాంగ్ జర్నీ అనుకోండి, బిడ్డలు ఆకలిగా ఉంటారు, ఉండకూడదని మనం ఏం చేసుకుంటాం? ముందే సిద్ధపాటు చేస్తాం. ఆకలితో ఉంటారు, ఒక 6 గంటలు ఉంటే ఏమైంది నష్టం అనుకుంటామా? అనుకోం. వాళ్ళ కోసం ముందే అన్ని సిద్ధపరచుకుంటాం. అట్లా వాళ్ళు ఆలోచించరు, కుటుంబంగా వాళ్ళు ఆలోచించరు. అంతమంది దాహంతో ఉంటారు, ఆకలితో ఉంటారు, మన వంతు మనం ఏదైనా చేస్తే బాగుంటుందని ఆలోచించారు. అలా నీవు కూడా దప్పి కొనాలి, ఆకలి కొనాలి, అంటే ఆశపడాలి. దేవునికి నేను ఏదో ఒకటి చేయాలి, దేవుని మందిరానికి నా వంతుగా నేను ఏదో ఒకటి చేయాలి. అంటే మెప్పు కోసం కాదు. కొంతమంది చేస్తారు మెప్పుల కోసం. మెప్పుల కోసం ఎప్పుడు చేయకండి.
వాక్యంలోనే చెప్పబడింది, నీ కుడి చేతి ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదు. గుప్తదానాలు చేసేవాళ్ళు లేరా? ఉన్నారు. దేవుడు చూడాలని చేయండి, ఏం చేసినా దేవుడు చూస్తే చాలు. మనుషుల ముందు మనుషుల మధ్యలో నేను చెయ్యను. మనుషుల మెప్పు అవసరమే లేదు మనకి. మనుషుల మెప్పులు ఎక్కడ కూర్చోబెడతాయి మనల్ని? ఎక్కడ కూర్చోబెడతాయి? పొగడద్దు నన్ను, పొగడుతుంటే ఎక్కేస్తారంటది. ఏం ఎక్కుతారు? మునగ చెట్టు. మునగ చెట్టు ఎప్పుడైనా బలంగా ఉంటుందా అండి? మునగ చెట్టు ఎక్కిస్తారు, ఎందుకంటే అక్కడి నుంచి పడడానికి. కాబట్టి మనుషుల మెప్పులు ఇట్లాంటివే, మునగ చెట్లు ఎక్కిస్తాయి మనల్ని. మన దేవుడు వేప చెట్లు ఎక్కిస్తాడు, ప్రశాంతంగా భద్రంగా కూర్చోవచ్చు. కాబట్టి దేవునికి తెలియాలని చేయండి, మనుషుల కోసం ఏది చేయకండి. ఆత్మలు రక్షించండి. ఆత్మలు రక్షించలేకపోతే సువార్త చేయండి. నీ పక్కన వాళ్ళని తీసుకురండి. ఎస్తేరమ్మ తర్వాత ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చింది. వచ్చేది రాని తర్వాత సంగతి చెప్పండి, కనీసం తీసుకురండి ఇద్దరు ముగ్గురును. లేకపోతే సువార్త చేయండి. లేకపోతే మందిరానికి ఏం అక్కర్లు ఉన్నాయో మీ పాస్టర్ గారితో మాట్లాడుకోండి. ఏం అక్కరుంది సార్, నా వంతు సహాయం నేనేం చేయగలను, ఏమైనా సహాయం చేయగలిగితే చేయండి, లేదా పరిచర్య చేయండి, లేదా ప్రార్థన చేయండి అమ్మ మందిరం కోసం అంటే ప్రార్థన చేయండి. మీరు కూడా వాక్యం చెప్పాలి, దేవుళ్ళ బలపడాలి. ఇది కూడా ఇందాక ఎవరన్నారు మన చర్చి, రాహేల్ అంటే మన చర్చ్ అనింది. మన చర్చ్ అన్నప్పుడు ఆదివారం ఒక్కటే మన చర్చ కాదు, వారం అంతా మన చర్చ. ఎన్నిసార్లు తిరుగుతాం? ఊరికే ఒకసారి కానీ పాస్టర్ గారు ఎప్పుడు ఇక్కడే ఉంటారు, ఈ చర్చ మనది, చిమ్ముకోండి, చీపురు ఎప్పుడు ఇక్కడనే ఉంటాయి, లేదా వచ్చి కూర్చొని ప్రార్థన చేసుకోండి, తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి, ఈ చర్చ్ బాగుండాలి అనుకోండి. కాబట్టి చర్చ్ కోసం మనము ఆకలి కొనాలి. మరి ఆరవదిగా చూసినట్లయితే సమాప్తమైనది. మరి దేవుడు నీకేం పని ఇచ్చాడు? ముగించాలి. కొంతమంది ఒక పని స్టార్ట్ చేసి సగం వదిలేస్తారు, దాన్ని ఇంకా చేయరు కదా. బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు ఒక వారం చేస్తారు, లేదా డైటింగ్ చేసేవాళ్ళు 10 రోజులు చేస్తారు కదా. 11వ రోజు ఏం చేసేవాళ్ళు అబ్బా డైటింగ్ అని అలా ఆపేస్తారు. వాకింగ్ చేసేవాళ్ళు కానీ చూడండి, ఎవరైనా కూడా ఏదైనా ఒక పని ముగింపు వరకు చేయలేం. పని అంటే ఇప్పుడు వంట చేస్తున్నాం కదా, రోజు చేస్తున్నాం, అది పని కాదు, అది మన బాధ్యత. కొన్ని పనులు ఏంటంటే సగం వదిలేస్తారు విసుగొచ్చి, ఆడకాడ ఆపేసి మళ్ళీ చేసుకోవచ్చులే. కాదు, దేవుడు ఏం చేశాడు, ఈ లోకానికి ఆయన వచ్చిన పని ముగించి వెళ్ళాడు. కాబట్టి నీవు ఈ సంఘంలో నీ పాత్ర ఏంటో, మొదటి నీ స్థితి ఎలా ఉందో గుర్తుపెట్టుకో. నీకు మొదటి ఇక్కడ ఏం అనుగ్రహింపబడిందో. పాటలు పాడుతున్నావా కదా, పాటలు పాడమని ఇచ్చినప్పుడు నిజంగా నీ గొంతు బాగాలేకపోతే ఓకే ప్రార్థన చెయ్యి, పక్కకి ఇచ్చేస్తారు మైకులు, మళ్ళీ వాడతారు పాటలు. కాబట్టి ఏదైనా పరిచర్య కానివ్వండి, సువార్త సేవ కానివ్వండి, వాక్యం చెప్పడం, వాక్యం చదవడం, ఇవన్నీ నీ పనులే. ఇవన్నీ నీకు ఇచ్చారు మొదట. నువ్వు ఈ సంఘానికి వచ్చినప్పుడు నిన్ను గుర్తించి, ఈ సంఘంలో ఉన్నట్టుగా ఏ సంఘాలు ఉండవు. అప్పుడు మనం ఫస్ట్ అట్లాంటి సంఘాలు ఉంటాయి కొన్ని. వెళ్ళామా, కూర్చున్నామా, వాక్యం విన్నామా, వచ్చేసామా, నీకు నాకు అక్కడ గుర్తింపు కూడా ఉండదు. కనీసం నీకు ఏం బాగలేదమ్మా, నీకేమైనా అవసరమా, నీకేమైనా ప్రార్థన చేయమంటావా అని అడిగే వాళ్ళు కూడా ఉండరు అక్కడ. కాబట్టి ఇటువంటి సంఘం నీకు ఇచ్చినప్పుడు నువ్వు బలపడాలి. ఈ సంఘంలో దేవుడు నీకు ఏమనుగ్రహించాడో దాన్ని నువ్వు కడముట్టించాలి. నీ గురించి నువ్వు ఇక్కడ ఉన్నా లేకపోయినా చెప్పుకునే స్థితిలో నువ్వు ఉండాలి.
కాబట్టి నీకు ఇచ్చిన పనిని ముగించాలి. ఎప్పటి వరకు? అంతం వరకు. అంతం వరకు పరిగెత్తి ఆ పనిని ముగించి నీవు దేవుని దగ్గరికి వెళ్ళాలి. మరి ఏడవదిగా ఆఖరిగా చూసినట్లయితే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇది పరిపూర్ణమైన మాట, పరిశుద్ధమైన మాట, జయోత్సాహంతో మనం చెప్పే మాట కదా. ఒక పని చాలా కష్టమైన పని అనుకోండి, చేసేసి నేను ఇది చేసేసాను అని ఇచ్చేటప్పుడు మనకి ఎంత సంతోషం ఉంటుంది కదా, అమ్మాయి అయిపోయింది, పర్ఫెక్ట్గా చేసేసాను అని మనం ఇచ్చినప్పుడు ఎంత సంతోషంతో ఉంటుందో, దేవుడు ఈ లోకానికి ఆయన ఎందుకు పంపించాడో, ఆ ఆత్మని ఈ లోకానికి ఎందుకు పంపించాడో ఆ పని ఆయన ముగించాడు. ఎన్నో అవమానాలు భరించాడు, ఎన్నో నిందలు భరించాడు, ఉమ్మి వేయించుకున్నాడు. కొరడా చూసారా కదా, కొరడా కంట ఇటు అటు రెండు పక్కన ముళ్ళులు ఉన్నాయంట. దాన్ని ఒక్కసారి అది కొట్టినప్పుడు ఆ చర్మానికి అతుక్కుపోయి వచ్చేటప్పుడు ఆ చర్మంతో పాటు ఆ కన్ను కూడా లాక్కొస్తుంది. అట్లా ఎన్ని దెబ్బలు తిన్నాడు ఆయన? 39 కొరడా దెబ్బలు, ఒక్కటి తక్కువ 39 కొరడా దెబ్బలు. అంటే ఆయన చూసినప్పుడు మనం వీడియోస్ ఒకసారి చూసినప్పుడు అంటే అంత రక్తం, ఏం లేదు ఆయన ఒంట్లో, శరీరంలో కండే లేదు, మొత్తం చీల్చబడినట్టు దున్నబడిన శరీరం అయిపోయింది. అది ఒక పొలాన్ని మనం దుమ్మితే మట్టి ఎట్లాగా లేచిపోయి ఉంటుందో అట్లా అయిపోయింది ఆయన శరీరం. అన్ని భరించాడు. ఎందుకు? ఆయన అంత మహిమను విడిచి నీ కొరకు నా కొరకు ఇక్కడికి వచ్చి అన్ని నిందలు మోసి, అన్ని అవమానాలు భరించి, అంత బాధని అంత నొప్పిని భరించి 3 గంటలు సిలువలో వేలాడి తన రక్తమంతా చెమట రూపంలో దారబోసి నీ కొరకు నా కొరకు సిలువ మీద వేలాడుతున్నాడు. మరి అంత చేసిన దేవునికి నువ్వు నేను ఏం చేస్తున్నాం? మన వంతుగా మనం దేవునికి ఏం చేస్తున్నాం? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఈరోజు గుడ్ ఫ్రైడే అంటే ఆ సిలువ మరణం పొందాడు, ఎల్లుండి లేస్తాడు. ఈరోజు గుడ్ ఫ్రైడే, ఎల్లుండి ఈస్టర్. ఇది కాదు. నా కోసం దేవుడు మరణించాడు, నా కోసము దేవుడు సిలువ మీద ఆ బాధను భరిస్తున్నాడు. మరి నేను దేవునికి ఏం చేశాను? ఈరోజు నాకు పరలోక రాజ్యం ఇవ్వడం కోసమే కదా, నీకు నాకు పరలోక రాజ్యం ఇవ్వడం కోసమే ఆయన సిలువ మీద సిలువ మరణం పొందుతున్నాడు. మరి నువ్వు ఆ బాధని నువ్వు ప్రతిదినం జ్ఞాపకం చేసుకోవాలి. అంతేగాని ప్రతిదినం జ్ఞాపకం చేయకూడదు ఆయనకి. నీ క్రియల చేత, నీ యొక్క ఏమంటారు ప్రవర్తన చేత మరలా మరలా మనం ఆయన్ని సిలువ వేయకూడదు, మరలా మరలా ఆయన్ని మనము గాయాల పాలు చేయకూడదు. కాబట్టి ఈ యొక్క సిలువను మనకు మనం అనువదించుకోవాలి. ఈ మాటలు 7 మాటలే కాదు ఆయన చెప్పింది, చాలా మాటలు చెప్పాడు, కానీ మనకి 7 మాటలే వచ్చాయి. మరి ఈ 7 మాటల్ని మనము మన జీవితానికి అనువదించుకోవాలి, అలాగే మన సంఘానికి కూడా మనము అనువదించుకోవాలి. క్షమించే మనసు కలిగి ఉండాలి, మాట మీద నిలబడాలి, తర్వాత నీ బాధ్యతని గుర్తెరగాలి, దేవునికి నీవు పెనుగులాడి మొరపెట్టుకోవాలి, ఆశ కలిగి జీవించాలి, దేవుడిచ్చిన పని నువ్వు తుదముట్టించాలి. జయోత్సాహముతో మనము ఈ యొక్క దేహాన్ని విడిచి పరలోకానికి మనము చేరుకోవాలి. కాబట్టి ఈ యొక్క శిలువ ధ్యానాలని మనము కేవలము మాటలకే పరిమితం కాకుండా మన యొక్క జీవితాలను కూడా మనము చక్కదిద్దుకోవాలి. ఈ కొద్ది మాటల దేవుడు తన విడికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. దేవుని కృప మనందరికీ తోడుగా వచ్చును గాక. మీ అందరికీ వందనాలు. దేవుడు దీవించును.